హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి ఇవాళ వీడియో చిన్ని చిన్ని పూరీలు ఇంకా పూరీ కర్రీ చేశానండి. పూరీలన్నీ కూడా మంచిగా పొంగాయి, కూర కూడా టేస్టీగా వచ్చిందండి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుని పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి. అలాగే మినపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీనిలోనికి రెండు మీడియం సైజు ఆనియన్స్, ఒక నాలుగు చిల్లీస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుంటున్నానండి. ఆనియన్స్ మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకుని ఆ పసుపు అంతా ఆనియన్స్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే కలర్ మారినాయి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ ఆనియన్స్ని వాటర్లో మగ్గించుకుంటానండి. దీనివల్ల కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల శనగపిండిని వాటర్లో కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గోధుమ పిండి చూసుకుందాం. చూడండి, ఒక అర స్పూను ఆయిల్ వేసుకున్నానండి, ఒక స్పూనున్నర సాల్టు, ఒక్క స్పూను షుగర్ కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు శనగపిండిని వాటర్లో మిక్స్ చేసుకున్నాను కదండి, ఆ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ గోధుమ పిండిని కలుపుకుందామండి. లోపు ఫింగర్స్ తోటే మంచిగా కలుపుకుంటూ ఉంటే మొత్తం పిండి అంతా పడుతుందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఒక ముద్దలాగా రెడీ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకుంటూ ఉంటే మంచిగా పిండి అంతా ఒక ముద్దలాగా రెడీ అవుతుంది. ఇక్కడ కూర అయితే మగ్గుతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే నాకు సరిపోతుందండి. ఇక్కడ పిండి కూడా ముద్ద చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ గోధుమ పిండిలో నేను ఒకేసారి కలుపుకోలేదండి. ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకుని కాసేపు ఆగి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మరలా మంచిగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా సాఫ్ట్గా అయ్యిందండి. ఇప్పుడు నేను చిన్ని చిన్ని పూరీలని చేసుకుంటున్నానండి. అందుకని చిన్ని చిన్ని బాల్స్ లాగా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. మరి పెద్ద పూరి చేయట్లేదు, నేను చిన్ని చిన్ని పూరీలే చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, ఇందులో అయితే నేను వేరే పిండి ఇంకేమీ మిక్స్ చేయలేదండి. కొంతమంది బాంబే రవ్వ మిక్స్ చేసుకుంటున్నారు, కొంతమంది మైదా మిక్స్ చేసుకుంటున్నారు. నేనైతే ఇంకేమీ మిక్స్ చేయలేదండి, ఒక్క గోధుమ పిండితోటే మొత్తం అంతా చేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. మరి పలచగా కాకుండా అలా అని మరీ లావుగా కాకుండా ఈ సైజులో ఈ వెడల్పు ఉంటే సరిపోతుందండి.
బాంబే రవ్వ అది వేయడం వల్ల పొంగుతాయి, క్రిస్పీగా ఉంటాయి అనుకుంటారు, కానీ ఈ గోధుమ పిండితోటే చాలా మంచిగా పొంగుతూ ఇంకా సాఫ్ట్గా కూడా వచ్చాయండి. నాకైతే వేరే ఏమీ యాడ్ చేయలేదు. కొంతమంది మైదాతో కూడా చేసుకుంటున్నారు పూరి అనేది. మైదా అంతా హెల్త్కి అయితే మంచిది కాదు కదండి, అందుకని నేనైతే గోధుమ పిండితోటే చేసుకుంటున్నానండి. చూసారు కదా, ప్రతి పూరి కూడా మంచి షేపే రావాలని కొంతమంది కట్ చేసుకుని ఒక షేప్ వచ్చేలాగా మంచిగా కట్ చేసుకుని దాన్ని మళ్ళీ ఉండ కింద చేసుకుని మళ్ళీ చేసుకుంటాం కన్నా ఇలా చేసుకోవడమే నాకైతే ఈజీగా అనిపిస్తుందండి. అందుకనే నేనైతే ఇంకా మళ్ళీ కట్ చేసుకోకుండా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకుని ఇలా చేసుకుంటున్నానండి. మరొక విషయం ఏంటంటే పూరి రౌండ్గా వస్తేనే బాగా పొంగుతాయి అని అయితే లేదండి. మనం చేసేది పిండి ఏ విధంగా కలుపుతున్నాం అనేది చూసుకుంటే మెయిన్ షేప్ అటు ఇటు అయినా కూడా పూరి అనేది మంచి పర్ఫెక్ట్గా పొంగుతాయండి. చూడండి ఎంత ఈజీగా పొంగుతున్నాయి నాకైతే. దాన్ని ఎక్కువసేపు ఆయిల్లో కూడా వేయక్కర్లేదండి. ఆయిల్ మంచిగా వేగితే చూడండి ఆయిల్ అస్సలు లాగదండి. పూరి కూడా చాలా కలర్ కూడా మారింది చూసారా. షుగర్ యాడ్ చేయడం వల్ల కూడా మనకి కలర్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినట్టు ఉంటాయి. అలాగే పూరి కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి షుగర్ యాడ్ చేయడం వల్ల. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనం ఎక్కువ శ్రమ ఏమీ పడక్కర్లేదండి. పూరి మంచిగా సాఫ్ట్గా ఇంకా పఫీగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ప్రతి పూరి కూడా మంచిగా పొంగుతుంది. ఆయిల్ అయితే అస్సలు లేదండి. ఆయిల్ ఏమి ఏదైతే వేసామో అంతా ఉంది. చూస్తున్నారు కదా, పూరి ఇంకా పూరి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching this video.
Friends, ఈ పూరి అయితే చాలా బాగుంది. మీకు ట్రై చేస్తే మీకు తప్పకుండా చాలా బాగా అయితే నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Watching this wonderful video.
పక్కనే ఉన్న బెల్ Icon మర్చిపోకండి.